karimnagar వాసుల మదిని పులకింపజేసేందుకు ఈ నెల 15వ తేదీ సోమవారం నగరంలో శ్రీ జగన్నాథ రథయాత్రను నిర్వహిస్తున్నామన్నారు రథయాత్ర కమిటీ చైర్మన్ కన్నా కృష్ణ. మధ్యాహ్నం 1:30 ప్రారంభమయ్యే రథయాత్ర నగరంలో ప్రధాన వీధుల గుండా కొనసాగుతుందన్నారు. ఈ రథయాత్ర ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారు. అనంతరం ఈ యాత్రలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో నగరవాసులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి రథాన్ని లాగి జన్మను సార్థకం చేసుకోవాలని పిలుపునిచ్చారు. రథయాత్రలో భాగంగా karimnagar కళాభారతి ముందు జగన్నాథ స్వామివారి సైకత శిల్పాలు ఏర్పాటు చేశామని, ఈ సైకత శిల్పాలు 3 రోజుల పాటు అందుబాటులో ఉంటాయన్నారు. నగర ప్రజలు స్వామివారిని దర్శించుకుని స్వామివారి సేవలో తరించాలని కోరారు.
ఇప్పటికీ 2 సంవత్సరాలుగా నేను ఒడిశా రాష్ట్రంలో సైకిల్ శిల్పాలు చేయడం జరుగుతున్నది. అది ఇంటర్నేషనల్ ఫెస్టివల్ ఉంటుంది. దాని సందర్భంగా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అక్కడ ప్రశంస పత్రం Padmashri Sudarshan Patnaik sir, sand artist, international sand artist చేతుల మీదకి వెళ్ళి ప్రశంస తీసుకోవడం జరిగినది. ఇప్పుడు నేను గతంలో నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు ఇవాటి రోజున మన సోమవారంన నేను ఆల్రెడీ పూరి జగన్నాథ రథయాత్ర సందర్భంగా ఇవాళ రోజున karimnagarలో నేను పూరి జగన్నాథుని, బలరాముని, సుభద్రను గారిని నేను సైకత శిల్పాలు చెక్కడం జరిగింది. ఒక అంతర్జాతీయ సైకత శిల్పిగా ఇది నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. నేను ఇక ముందు ఎన్నో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు సైకత శిల్పాలు చేయడానికి నాకు స్ఫూర్తినివ్వాలి భగవంతుడని నేను కోరుకుంటూ.
జగన్నాథ స్వామి యొక్క రథాన్ని లాగి వారి యొక్క జన్మను సార్థకం చేసుకోవాల్సిందిగా మా జగన్నాథ రథయాత్ర కమిటీ తరఫున karimnagar ప్రజలందరినీ కోరుతున్నాం. అందులో భాగంగా ఈరోజు మన karimnagar మున్సిపల్ ఆఫీస్ ముందు ఇసుకతో చేసిన జగన్నాథ్ విగ్రహాలను, ఇసుక ఆర్ట్తో చేసిన విగ్రహాలను మన గౌరవ కలెక్టర్ గారు ప్రారంభిస్తారు.